దేవుళ్ళని ఫస్ట్ నీళ్ళతో కడిగి క్లీన్ చేసుకొని, మనం క్లీన్ చేస్తాం కదా, ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుని తర్వాత పాలు పోసాము. నేను మా బుజ్జి పాలు పోసాము. తర్వాత తర్వాత పెరుగు పోసాము. అంటే అన్ని దేవుళ్ళకి, ఎన్ని దేవుళ్ళు ఉంటాయి అన్ని దేవుళ్ళకి పెరుగు పోసాము. తర్వాత నెయ్యి, తేనె, తేనె సారీ తేనె పోసాము. తర్వాత తేనె తర్వాత నెయ్యి, నెయ్యి అంటే అందరి దేవుళ్ళకి నెయ్యి వేయాలి కాబట్టి అందరి దేవుళ్ళకి నెయ్యి వేసాము. తర్వాత అరటి పండ్లు, అరటి పండ్ల తర్వాత ఇంకా కొన్ని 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 వేస్తూ అరటి పండ్లు కొన్ని కొన్ని వేస్తూ తర్వాత చక్కెర కూడా వేసాము. అంతా ఫినిష్ అయిపోయింది, పంచామృతం మొత్తం ఫినిష్ అయిపోయింది. తర్వాత వాటర్తో అంతా నీట్గా దేవుళ్ళని కడుక్కొని, అంటే కడుక్కొని సైడ్కి పెట్టుకో పెట్టుకోవాలి కదా, పంచామృతంలో అంత ఉంటుంది కదా, అంతా పంచామృతం నీట్గా కడిగి అడగా మా వైఫ్ దేవునికి అన్నీ అందరు తుడిచి బొట్లు పెడుతుంది. బొట్టు పంచామృతం తర్వాత అంతా దేవుళ్ళని తీసి బయటికి పంచ దేవుళ్ళకి అందరికీ బొట్టు పెట్టిన కదా వీళ్ళందరూ దేవుళ్ళు. మీ ఇక్కడ అమ్మవారు చూడండి, అసలు అమ్మవారు చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు, అంత బాగా చేసింది మా అమ్మ. మా అమ్మనే రెడీ చేసింది మొత్తం. ఇక్కడ పూల తీసుకొని మన అర్చన చేస్తున్నాము. అర్చన చేయాలి కదా అమ్మవారికి, అర్చన చేస్తున్నాము. అర్చన నేను మా బుజ్జి పూల పూలతో అక్షంతలతో అర్చన చేస్తున్నాము. అర్చన అయిపోయినాక కూడా ఇంకా నెక్స్ట్ హారతి, భక్తులు తిప్పడం కానీ, అంతా దేవుళ్ళకి భక్తులు తిప్పడం కానీ. అదిగో అసలు పూజ చేస్తారని నేను కూడా అనుకోలేదు, అంత సడన్గానే అయిపోయింది కూడా పూజ కూడా. అమ్మవారు మా మిమ్మల్ని మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయింది. పూజ తర్వాత టెంకాయ కొట్టేసినాను. టెంకాయ కొట్టేసిన తర్వాత కూడా హారతి, హారతి కూడా పళ్ళెం తీసుకొని హారతి పళ్ళెం తీసుకొని హారతి కూడా ఆల్మోస్ట్ కూడా అంతా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. నేను మా బుజ్జి కంప్లీట్ చేసుకొని హారతి కూడా ఇస్తున్నాము అమ్మవారికి. అంత అమ్మవారి దయ కూడా మా మీద మీ మీద కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హారతి కూడా ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి.
न तातो न माता न बन्धुर्न दाता न पुत्रो न पुत्री न भृत्यो न।
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఎందుకు అంటారంటే మన పంచామృతం కానీ మన ప్రసాదం కానీ ఏవైనా పెడతాం పెడతాం కదా, అన్నీ మీకే ఆరగించినారు తీసుకోండి అని మీకే అమ్మవారు చెప్తున్నట్ల ఇక్కడ కనపడుతున్నారు కదా. ఇది మొత్తము పూజ అలంకరణ చేయడం మొత్తం ఇది అమ్మవారు చూడాల్సిన అంత అమ్మవారు ఎంత బాగా డిజైన్ చేసింది మా అమ్మ. ఫేస్ కానీ చీర కట్టడం కానీ ఇంకోటి ఇంకోటి కానీ హైలైట్ చేసింది. హ్యాట్సాఫ్ అంటే హ్యాట్సాఫ్ మా అమ్మకి. ఇంకా చూస్తున్నారు కదా, మా బుజ్జి మా అక్కకి కాళ్ళకి పసుపు చేతులకి అంత రాసి ఆకు వక్క మనము ఏమి వేయాలనుకున్నామో అవన్నీ ఇస్తే మంచిదని మా అమ్మ చెప్పిన దానికి ఇవన్నీ చేస్తుంది.